Hi, hello everyone, welcome to Raji home style. నేను మీ Rajeswari అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో బోనం అన్నం ఏ విధంగా వండుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. అమ్మవార్లకు మనం బోనం తీసుకెళ్తూ ఉంటాము. పోలేరమ్మ కానీ, గంగమ్మ కానీ, ఎల్లమ్మ కానీ ఇలా అమ్మవార్లకి మనం బోనాన్ని వండుకొని తీసుకెళ్తూ ఉంటాము. ఆ బోనం అన్నాన్ని ఏ విధంగా నిష్ఠా నిబద్ధతలతో వండుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. నేనైతే లక్కిరెడ్డిపల్లి గంగమ్మ అమ్మవారికి బోనమన్నాన్ని ప్రిపేర్ చేశానన్నమాట. ఆ బోనమన్నాన్ని ఏ విధంగా చేసుకున్నానో ఈరోజు ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తున్నాను. ముందుగా బోనమన్నం వండేటప్పుడు కొత్త కుండ కానీ, కొత్త సెరవ కానీ, కొత్త పాత్ర కానీ ఏదైనా కొత్త తీసుకోవాలండి. ఆ కొత్త కుండ కొత్త సెరవలకి కొద్దిగా మీది నీళ్ళ వాటర్తో పసుపునంతా బాగా పట్టించేసేయాలి. మీది నీళ్ళు అంటే నిండుగుండ నీళ్ళు. అప్పటికప్పుడు మనం కుళాయి దగ్గర నుంచి, బోరింగ్ దగ్గర నుంచి పట్టుకొచ్చుకుంటాం కదా, ఆ వాటర్ని ఎవరు ముట్టుకోకుండా మంచిగా తీసుకొచ్చేసి కొత్త కుండకు కానీ కొత్త సెరవకు కానీ ఇలా వాటర్ని కొద్దిగా పోసి చక్కగా పసువంతా అప్లై చేసేసుకోవాలండి. పసువంతా పట్టించేయాలన్నమాట. పట్టించిన తర్వాత 3 కానీ 5 కానీ కుంకుమ బొట్లు పెట్టేసుకోవాలి. అంతకంటే ముందు మనం ఇంటిని శుభ్రంగా నీట్గా కడిగేసేసి మనం కూడా చక్కగా స్నానం చేసి ఉండాలండి. తర్వాత ఇలా కొత్త కుండలకి పసుపు పట్టించేసి బొట్లు పెట్టేసుకోవాలి. బోనమన్నం కాబట్టి పెసరపప్పు అన్నం వండుతారండి. కొద్దిమంది బెల్లం అన్నం కూడా వండుతారు. నేనైతే Pesarannam వండుతున్నాను. ఒక కప్పు మంచి రైసు, అలాగే ఒక కప్పుమైన పెసరబ్యాళ్ళు తీసుకోవాలి. నేను ఇక్కడ పొట్టు పెసరబ్యాళ్ళు తీసుకున్నాను. ఏవైనా పర్వాలేదు, సాయి బ్యాళ్ళైనా పొట్టు పెసరబ్యాళ్ళైనా ఏవైనా పర్వాలేదు, తీసుకోవచ్చు. వీటిని చక్కగా సెరిగేసేసి కొత్త కుండలో కొత్త గిన్నెలో వేసేసుకొని నిండుగుండ వాటర్ వేసేసి శుభ్రంగా ఒక 2 సార్లు కడిగేయాలి. ఇలా కడిగిన వాటర్ని కూడా ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదండి. బోనం అమ్మవారికి సమర్పించేంత వరకు ఆ వాటర్ని వేరే గిన్నెలో సపరేట్ చేసి అలా సైడ్ ఆఫ్ పెట్టాలి. మనం బోనం సమర్పించి ఇంటికి వచ్చేంత వరకు ఆ వాటర్ని కూడా ఎవరు ముట్టుకోకూడదనమాట. కడిగిన వాటర్ని కూడా
ఎక్కడా పడేయకూడదండి, అలా పక్కన పెట్టేసేయాలి బోనం సమర్పించి వచ్చేంత వరకు. ఇలా చక్కగా 2 సార్లు నీట్గా కడిగేసిన తర్వాత ఆ నిండుగుండ నీళ్ళనే వేసి సరేసురుగా పెట్టేశాను నేను. మీరు ఎన్ని కప్పులు వేసింటే అన్ని కప్పులకి డబల్ వేసుకోవచ్చు వాటర్ని. నేనైతే చేత్తోనే సరేసురు పెట్టేశానండి. ఇందులో కావాలంటే కొద్దిగా పసుపు కూడా వేసుకోవచ్చు. ఉప్పు అయితే వేయకూడదండి, బోనమన్నం కదా, ఉప్పు వేయకూడదు.
ఇలా సరేసరి పెట్టేసి మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టాను. బోనమన్నం వండుకుంటున్నప్పుడు స్టవ్ని కూడా కాస్త నీట్గా తుడిచేసేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. పూర్వమైతే బోనమన్నాన్ని కట్టెల పొయ్యి మీద వండేవాళ్ళండి. ఆ కట్టెల పొయ్యి మీద కూడా వండేటప్పుడు ఆ 3 రాళ్ళకి కాస్త పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి వండేవాళ్ళు. ఇప్పుడైతే అందరూ ఇళ్ళల్లోనే వండేసి తీసుకెళ్తున్నారులేండి. అన్నము పొంగు వచ్చేటప్పుడు కూడా ఆ పొంగు అనేది పొంగిపోకుండా మనం దగ్గరగా ఉండి బోనమన్నాన్ని వండుకోవాలండి. బోనమన్నం పొంగిపోకూడదు అంటారంట. అన్నము పొంగిపోకుండా మనం మూత తీసేసి దగ్గరగా ఉండి కలుపుకుంటూ జాగ్రత్తగా అన్నాన్ని వండుకోవాలి. కొద్దిసేపటి తర్వాత చూడండి, అన్నం అనేది చక్కగా అయిపోయింది. కొద్దిగా మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టేస్తే సరిపోతుంది. ఈ విధంగా బోనమన్నాన్ని వండుకోవాలండి. ఇలా వండుకున్న తర్వాత కుండని కాసేపు పక్కన పెట్టేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత బోనం తీసుకెళ్తున్నాం కాబట్టి ఆ పెసరపప్పు అన్నంలో కాస్త బెల్లం ముక్క అలాగే కాస్త కొబ్బరి ముక్క పెట్టాలి. నెయ్యి అయినా వేసుకోవచ్చు, బెల్లము కొబ్బరి పెట్టాలండి. అది పద్ధతి అన్నమాట, బోనం కాబట్టి. అలాగే ఒక తమలపాకుని తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా చుట్టేసేసి ఆ తమలపాకుకి కాస్త వైట్ దారం, ఆ వైట్ దారానికి కొద్దిగా పసుపు పట్టించేసేసి వైట్ దారాన్ని ఇలా కట్టేసేసి ఆ తమలపాకుని కుండకు కట్టేసుకోవాలి. తమలపాకే కాదండి, కాసిన్ని పూలు కూడా కట్టచ్చు అనమాట. నిండుగుండ అన్నం కదా, బోనమన్నం కాబట్టి తమలపాకు కానీ పూలు కానీ కట్టచ్చు. నేను తమలపాకు కడుతున్నానండి. ఈ విధంగా తమలపాకు కట్టేసేసి ఆ పెసరపప్పు అన్నంలో కాస్త బెల్లం ముక్క కొబ్బరి ముక్క పెట్టేసేసి మూత పెట్టేసి కొన్ని యాపాకులు తీసుకొని ఒక 2 రెమ్మలు యాపాకులు అలా పెట్టేసి దానిపైన యాపాకు పైన బోనమన్నం పెట్టుకొని మళ్ళీ 2 యాపాకులు బోనమన్నం పైన కుండ పైన రెండింటిని పెట్టేసుకొని అమ్మవారికి చేత్తో కానీ నెత్తి మీద కానీ బోనమన్నాన్ని ఈ విధంగా తీసుకెళ్ళాలండి. ఏ అమ్మవారైనా పర్వాలేదు, మనం పెసరపప్పు అన్నం కానీ బెల్లం అన్నం కానీ ఈ విధంగా తీసుకెళ్ళొచ్చు అనమాట. నిష్టగా మంచిగా ఇలా కొత్త కుండలో తీసుకుని వెళ్ళొచ్చు. ప్రాసెస్ అయితే ఇదేనండి. ప్రాంతాన్ని బట్టి కొన్ని మార్పులు చేర్పులు ఉండొచ్చు అనమాట. మా రాయలసీమలో అయితే ఇంచుమించు ఇదే పద్ధతినే మేము వాడతామండి. నేనైతే లక్కిరెడ్డిపల్లి గంగమ్మ అమ్మవారికి బోనమన్నాన్ని ఈ విధంగా తయారు చేసి తీసుకెళ్తున్నాను. మరి మీకు నేను చేసిన బోనమన్నం తయారీ ప్రిపరేషన్ వీడియో నచ్చితే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం do subscribe.